హస్తం పార్టీలో మంత్రి పదవి చిచ్చు రేపుతోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా Congress లో మంత్రి పదవి కాక రేపుతోంది. ఇప్పుడు అధికార పార్టీ నుండి నలుగురు ఎమ్మెల్యేలుండగా అందులో ముగ్గురు మంచిర్యాల జిల్లా నుండి ప్రాతినిధ్యం వహిస్తుండడం ప్రాధాన్యం. ఆ ముగ్గురు మంత్రి పదవి రేసులో ఉండడంతో హస్తం పార్టీలో ఇప్పుడు అది చిచ్చు రేపుతోంది. డీటెయిల్స్ ఈ స్టోరీలో.
Congress అధికారంలోకి వచ్చిన నాటి నుంచి మంచిర్యాల జిల్లా ఎమ్మెల్యేలు ఎవరికి వారే మంత్రి పదవి తనకే వస్తున్నట్టు చెప్పుకుంటూ వచ్చారు. రాష్ట్రంలోని పార్టీ పెద్దలు ఎవరికి వారు తమ అనుయాయులకే మంత్రి పదవి ఇవ్వాలంటూ మూడు జాబితాలను అధిష్టానానికి ఇచ్చినట్టు తెలిసింది. ఉగాది సందర్భంగా మంత్రివర్గ విస్తరణ ఉంటుందంటూ అనేక వార్తలు వచ్చాయి. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ మంత్రి పదవి వస్తుందని, లేదు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావుకే మంత్రి పదవి ఖాయమైందని, అసలు ఈ ఇద్దరికీ కాకుండా సీనియర్ అయిన బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్కు పదవి వస్తుందంటూ చర్చ నడిచింది. ఎమ్మెల్యేల అనుచరులు సైతం మంత్రి కాబోయేది మా సారే అంటూ ఎవరికి వారు ధీమా వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో జిల్లా రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. మంత్రి పదవి విషయంలో రోజు ఏదో ఓ చర్చ నడిచింది. ఈ క్రమంలో విస్తరణకు బ్రేక్ పడడంతో మంత్రి పదవి ఆశావహులు ఎదురు చూడక తప్పని పరిస్థితి నెలకొంది. కానీ మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడడంతో ఎవరికి వారు మంత్రి పదవి ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా Congress లో వివాదాలు మరింత ముదిరిపోయాయి. అవి కాస్త ఇప్పుడు వ్యక్తిగత విమర్శల దాకా వెళ్లాయి. పదవి కోసం పట్టు విడిచేది లేదని మంచిర్యాలలో మంత్రుల సభ సాక్షిగా ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావు స్పష్టం చేశారు. తామేమీ తక్కువ కాదంటూ ఒంటికాలిపై నిలబడ్డారు మిగిలిన ఇద్దరు ఎమ్మెల్యేలు. అదే రోజు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఎవరికి వారు తేల్చి చెప్పారు. దీంతో ప్రస్తుతం ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మంత్రి పదవి రేసులో ఉన్న ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు మంచిర్యాలలో నిర్వహించిన బహిరంగ సభలో మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు సమక్షంలో అసంతృప్తి వెళ్లగక్కారు. ఇరవై ఏళ్లుగా పార్టీని పట్టుకుని ఉన్నామని, కష్టకాలంలో కూడా విడిచిపెట్టకుండా అధికారంలోకి వచ్చేందుకు కృషి చేశామని అన్నారు. అలాగే ఇంద్రవెల్లి, మంచిర్యాల సభను విజయవంతం చేశానని, ఇంత చేసినా నన్ను కాదని నిన్న మొన్న పార్టీలోకి వచ్చిన వారికి మంత్రి పదవులు ఎలా ఇస్తారంటూ ప్రేమ్సాగర్ రావు సభలో మాట్లాడారు. నాకు అన్యాయం చేస్తే సహించేది లేదంటూ స్పష్టం చేశారు. ఒక్క కుటుంబంలో ముగ్గురికి పదవులు ఇచ్చారని, ఇప్పుడు మంత్రి పదవి కూడా ఇస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు అన్యాయం చేసినట్టు అవుతుందన్నారు. అదే జరిగితే ఉమ్మడి జిల్లాలో తిరుగుబాటు తప్పదంటూ కుండబద్దలు కొట్టారు.
వివేక్ సైతం స్పందించి బీజేపీలో ఉంటే కేంద్ర మంత్రి పదవి వచ్చేదని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ ఆహ్వానిస్తే తాను Congress లో చేరానని చెప్పారు. ఎమ్మెల్యే ప్రేమ్సాగర్రావు వ్యాఖ్యలపై అసహనం వ్యక్తం చేశారు. పార్టీలు మారడం ముఖ్యం కాదని, ప్రజలకు ఎంత మంచి చేశామో అన్నదే ముఖ్యమంటూ మండిపడ్డారు. బెల్లంపల్లి ఎమ్మెల్యే వినోద్ ప్రేమ్సాగర్రావు వ్యాఖ్యలపై స్పందించారు. కాకా కుటుంబంలో ముగ్గురికి పదవులు ఇచ్చారని మాట్లాడడం సరికాదన్నారు. పదేళ్లు పార్టీ కోసం పనిచేసిన ఆయనే అలా మాట్లాడితే డెబ్బై ఏళ్లు Congress పార్టీ కోసమే కాకా కుటుంబం పనిచేస్తోందన్నారు. తాను మంత్రిగా ఉన్న సమయంలో ప్రేమ్సాగర్ రావుకు ఎమ్మెల్సీ టికెట్ ఇవ్వమని సిఫార్సు చేశామన్నారు. అవన్నీ మర్చిపోయి మా కుటుంబం గురించి మాట్లాడడం సరికాదన్నారు. సీనియర్ ఎమ్మెల్యేగా తాను మంత్రి పదవి ఆశించడంలో తప్పేమీ లేదన్నారు. ఇలా ముగ్గురు నేతలు ఎవరికి వారు మంత్రి పదవిపై పట్టుబట్టిన నేపథ్యంలో మంత్రి పదవి ఎవరికిచ్చినా జిల్లాలో Congress పార్టీ మూడుగా చీలిపోయే ప్రమాదం లేకపోలేదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మంత్రివర్గ విస్తరణ వాయిదా పడడం, వివేక్ వినోద్ సైతం రేసులోకి రావడంతో ఎత్తుగడలో భాగంగానే మంత్రుల సభ నిర్వహించారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మంచిర్యాలలో సభ జరగడం, మంచిర్యాల ఎమ్మెల్యే పీఎస్ఆర్ సైతం తనకు మంత్రి పదవి విషయంలో అన్యాయం చేస్తే సహించేది లేదంటూ చెప్పడం, ఇదంతా పథకం ప్రకారమే జరిగి ఉండొచ్చనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. భట్టి విక్రమార్క తన మార్కును చూపించుకోవడంలో భాగంగానే తన అనుయాయుడికి పదవి కోసం పట్టుబడుతున్నట్టు తెలుస్తోంది. పక్క జిల్లా మంత్రి శ్రీధర్బాబు సైతం కాకా కుటుంబంతో వారికంటే పీఎస్ఆర్కు పదవి వస్తే స్థానికంగా తనకు ఎదురు ఉండదని భావిస్తున్నట్టు సమాచారం. అందులో భాగంగా ఇద్దరు మంత్రులు సపోర్ట్ చేస్తున్నారనే చర్చ రాష్ట్ర Congress పార్టీలో నడుస్తోంది. మరోవైపు వివేక్ వెంకటస్వామికి సీఎం రేవంత్ రెడ్డి సపోర్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలో తాను కూడా మంత్రి పదవిని ఆశిస్తున్నట్లు బెల్లంపల్లి ఎమ్మెల్యే చెప్పకనే చెప్పారు. తాను సైతం సీనియర్గా పదవి కోరుకుంటున్నట్టు మనస్సులోని మాటను బయటపెట్టారు. వినోద్ గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. అధిష్టానంలో తనకున్న పరిచయాలతో ఆయన కూడా గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇకపోతే కాకా కుటుంబంలో ఎవరికి మంత్రి పదవి వచ్చినా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం మొత్తం ఆ ఎఫెక్ట్ ఉంటుంది. రాష్ట్ర రాజకీయాల్లో సైతం వారు కీలకంగా మారిపోతారు. అదే జరిగితే తమకు ఇబ్బందులు తప్పవని కొందరు మంత్రులు భావిస్తున్నట్లు తెలిసింది. అదే ప్రేమ్ సాగర్ రావుకు వస్తే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకే పరిమితమవుతారు. రాష్ట్రంలో మన బృందంలో మరొకరు చేరి బలం పెంచుకోవచ్చనే ఆలోచనలో మంత్రుల వర్గమున్నట్లు సమాచారం.
అలా పట్టు బిగించడంలో భాగంగా వ్యూహాత్మకంగా మంచిర్యాలలో మంత్రుల సభ నిర్వహించారనే టాక్ నడుస్తోంది. ఏదేమైనా జిల్లాలోని ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరికి వారు మంత్రి పదవి రేసులో ఉండడం ఆ పార్టీ కార్యకర్తలు, నాయకుల్లో గందరగోళం పెంచింది. మంత్రివర్గ విస్తరణ జరిగితే పార్టీ చీలిపోయే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదే జరిగితే Congress కు తీవ్ర నష్టం జరిగే అవకాశాలున్నాయని విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మరి దీన్ని పార్టీ పెద్దలు ఎలా ఫేస్ చేస్తారా అన్నది వేచి చూడాల్సిందే.